హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు అందరూ? ఇగో నేనైతే మెంతికూర కొనుక్కొచ్చాను ఫ్రెండ్స్. ఇది అంతా మెంతికూర. ఇది మన ఏంటంటే షుగర్ పేషెంట్లకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇది వాళ్ళు రోజు కొంచెం ఏ కర్రీలోనైనా పర్వాలేదు, రోజు కొంచెం వేసి పెట్టాలి షుగర్ పేషెంట్లకు. ఇది చాలా మంచిది ఫ్రెండ్స్ ఈ మెంతికూర. నేనైతే ఇగో నిన్న మార్కెట్లో తెచ్చాము చాలా. ఇక కొంచెం కొంచెం ఇట్లా తెంపి ఇట్లాంటి కవర్లో పెట్టి మంచిగా ప్యాకింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎన్ని వారం 10 రోజులైనా ఉంటుంది. కొంచెం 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 వేసుకోవాలి ప్రతి కూరలా. చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా తెచ్చి వేసుకోరు, సరేనా? కంపల్సరీ అవసరం ఫ్రెండ్స్. నేను ఇవాళ అయితే ఇంకా టమాటా కర్రీలా వేసి వండుతా. టమాటా కర్రీలో వేసి వండితే బాగుంటుంది టేస్ట్. ఇంకా టమాటా కర్రీలా వేసి మళ్ళీ ఒట్టి చేపలు, ఇంకా బొమ్మిడీలు టమాటాలలో వేసినప్పుడు ఈ మెంతికూర వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ బాగుంటుంది, స్మెల్ ఫ్లేవర్ బాగుంటుంది. మీరు కూడా వండుకోండి ఫ్రెండ్స్, కంపల్సరీ వండుకోండి. షుగర్ పేషెంట్లు మన పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకైతే రోజు కొంచెం పెట్టండి కంపల్సరీ ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే ఇవాళ టమాటా కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. నాకు ఇంకెట్లాంటి మోపు అవుతుంది అంటే అలాంటి మోపు అవుతుంది. ఇంకా మీ అన్ని డిస్టర్బెన్సే ఫ్రెండ్స్. ఎప్పుడన్నా ఏదైనా మంచి వీడియో చేయాలనుకుంటా, ఇంకేం చేస్తాం, సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఇక నేనైతే ఇప్పుడు మెంతికూరను టమాటా వండుతున్నా, మీరు కూడా వండుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి షుగర్ పేషెంట్ల కదా కంపల్సరీ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్ మరి.